ఈ పాదాలా?
పాదాలు అప్పట్లో చూడండి రాశారు.
వీడియో తీసి నాకు పెట్టు, మంచి వీడియో తీసి పెట్టు.
అదే దేవుని కోనేరు, పెద్ద గుట్ట, మామూలు గుట్ట కాదు ఇది. ఈడ ఆనాటి కాలంలో నిర్మించిన గుడి, క్రీస్తు శకం పదకొండవ సంవత్సరంలో ఉన్నట్టుంది. ఎంత బ్రహ్మాండంగా భగవంతుడు వెలిసినాడు. ఇక్కడ ఇక్కడ కూడా పాదాలు, ఆ దేవుని పాదాలు ఇక్కడ గీయడం జరిగింది. ఇక బండ అంటే అనశ్వరమ్మ గుట్ట అంటే ఈ దేవుడే, అనశ్వరం దేవుడు అంటే ఈమెనే. ఈమె దగ్గర ఈ గుండి మీద ఒక లేడీని ఎవరైతే పుష్పవతి గారు ఉంటారో వాళ్ళు ఈ బండ మీద బండ పెడితే వాళ్ళు మూడు సార్లు పూజ చేస్తే కంపల్సరీ అవుతారని వెనకటి నుంచి ఆనాటి నుంచి ఆచారం ఉంది ఇక్కడ. అనశ్వరమ్మ దేవుడు ఈ బండ ఆ బండ ఈ గుడి దగ్గర ఆ భగవంతుని సాక్షిగా ఆ తల్లి వాళ్ళ దీవెన వలన ఇక్కడ బండ మీద కూసబెడతారట. కూసబెట్టి మంచి పూజ కార్యక్రమం చేస్తే ఎవరైనా మహిళలు పుష్పవతి కాకపోతే వాళ్ళు ఈ భగవంతుని సాక్షాత్తుగా తలుచుకుంటే అవుతారని ఆనాటి నుంచి కూడా నమ్మకం ఉంది. ఆనాటి నుంచి గుడి అమ్మగూడెం అని ఇక్కడ ఉండేనట. ఇక్కడ అమ్మగూడెం అని ఒక ఊరు ఉండట అప్పట్లో. మరి అప్పట్లో ఏం జరిగిందో ఏమైందో ఈ గుడిని ఇచ్చిపెట్టి అందరూ వెళ్ళిపోయారు ఆనాటి క్రీస్తు శకం వాళ్ళు. అప్పటి నుంచి ఆనవాళ్ళు మాత్రం ఇక్కడనే ఉన్నాయి. ఇప్పటికి కూడా పూజలు అందుకుంటున్న ఈ శివుడు. ఇంకా కూడా ఈ భక్తులు చాలామంది అప్పుడప్పుడు వచ్చి నిజమైన కోరికలు, మీకు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుస్తారని నమ్మకం కూడా ఇక్కడ గుడిలో సాక్షాత్తుగా చాలామంది చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ మన నల్లగొండ వాసులు అందరూ వచ్చి ఇక్కడ ప్రత్యక్షంగా కొబ్బరికాయ కొట్టి మనసులో ఉన్నది తలుచుకుంటే కంపల్సరీ అవుతుందని నమ్మకం కూడా ఉంది. కాబట్టి ఈ గుడిని చాలా డెవలప్ చేయాలని నాకు కూడా కొద్దిగా ఆశ ఉంది, చేయాలని మనసారా కోరుకుంటున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమ శివాయ. రాండి, దేవుణ్ణి దర్శించుకోండి. మన గుళ్ళని మనం కాపాడుకోవాలి. ఆనాటి గుళ్ళని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద కొద్దిగానే ఉంది. మనం కొంతవరకు ఏదో ఒకటి చే చేయాలని మనసారా కోరుకుంటున్న అందరికీ. అప్పట్లో ఈ రాతపూర్వకంగా రాసిన రాతలు. కోనేరు, మంచి కోనేరు, బ్రహ్మాండంగా అభిషేకం చేస్తుంటే వాటర్ వస్తాయి ఇక్కడ.
మీకు రాండి, మస్తు వ్యూ ఉంది.
పండ్లు ఉన్నాయా?
భగవంతుడా నాయనా, అందరూ చల్లగా చూడు. మిమ్మల్ని అందరినీ తీసుకొచ్చి అందరినీ పరిచయం చేయాలనే కోరిక. ప్రతి ఒక్కరు రావాలి ఈ గుడికి. మంచిగా కోనేరు కాడ స్నానం చేసి మంచి కోరికలు కోరుకొని అందరి కోరికలు సక్సెస్ కావాలని మనసారా కోరుకుంటున్నాను.